హాయ్ అండి, welcome back to our channel Sai Maata Nanota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక మనకు నవంబరు పంతొమ్మిది ఇరవై డేట్లలో అమావాస్య ఉంది. అలాగే సూపర్ న్యూ మూన్ డే, చాలా చాలా శక్తివంతమైన రోజు, ప్రపంచ శక్తి ఎక్కువ ఉన్న రోజు. అలాగే మన పూజలు పరిహారాలకి అత్యంత రిజల్ట్ నిచ్చేటటువంటి రోజు కూడా. ఎందుకంటే మనకు తెలుసు, పౌర్ణమి, అమావాస్య, ఆదివారం, ఆదివారం అమావాస్య ఇలా వస్తే గనక చాలా చాలా శక్తివంతమైన రోజులు. ఈ పౌర్ణమి అమావాస్యలో ఇలాంటి పర్టికులర్ డేస్ కోసం చాలా మంది ఎదురు చూస్తూ ఉంటారు అందరూ కూడా. ఎందుకంటే మన కోరికలు తీర్చుకోవచ్చు, మనం ఏదైనా కూడా అట్రాక్ట్ చేసుకోవాలంటే ఈ రోజు అట్రాక్ట్ చేసుకోవచ్చు, ఏదైనా సిద్ధింప చేసుకోవాలంటే సిద్ధింప చేసుకోవచ్చు, కష్టాలను తీర్చుకోవచ్చు, కోరికలను తీర్చుకోవచ్చు. ప్రతి ఒక్కటి నుండి మనిషి లైఫ్ లో వచ్చే ప్రతి కష్టము, నష్టము, చెడు, బాధ, కర్మ ఏవైతే ఉన్నాయో అవన్నింటినీ తొలగించేసుకోవచ్చు ఈ ఆదివారం లేదా అమావాస్య, పౌర్ణమి ఇలాంటి రోజులు వచ్చినప్పుడు. ఈరోజు మీరు ఏం చెయ్యాలి అంటే చిన్న పరిహారాలు చేసినా కూడా మీకు ఎంతో రిజల్ట్ అయితే ఇస్తాయి. ఈ సూపర్ న్యూ మూన్ డే రోజున మీరు కోరింది కోరినట్టు జరిగే టైము, ఈ టైంని అస్సలు వదులుకోకండి, don't miss అండి. వదులుకుంటే ఇలాంటి రోజు మళ్ళీ మళ్ళీ కూడా రాదు, జాగ్రత్తగా వాడుకోండి. ఇది పంతొమ్మిదిన స్టార్ట్ అవుతుంది, అలాగే ఇరవైన ఎండ్ అవుతుంది. ఈ రెండు రోజుల్లో ఒక రోజు మీరు గనక నేను ఇక్కడ చెప్తున్న విషయాన్ని ఫాలో అయ్యారు అంటే గనక మీ వైబ్రేషన్స్ ని చేంజ్ చేస్తుంది. ఏవైనా నెగిటివ్ ఉంటే కూడా అదంతా కూడా క్లియర్ అవుతుంది. ఆ రోజు నుండే మీకు హెల్ప్ అవుతుంది. మనీ ప్రాబ్లమ్స్ ఉంటే సాల్వ్ అవుతాయి. అందుకని ఎవరైతే పెద్ద పెద్ద గోల్స్ పెట్టుకొని అచీవ్ చేయాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా మనీ ప్రాబ్లమ్స్ లో ఉన్నవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇక్కడ వీడియోలో చెప్పిన విధంగా ఉపయోగించుకోండి. అమావాస్య రోజున పంతొమ్మిదవ తారీఖు నవంబర్ రోజు నైట్ కానీ లేదా ఇరవైవ తారీఖున కానీ మీరు ఇక్కడ నేను చెప్తున్న విధంగా చేశారు అని అంటే గనక సమృద్ధి వైపు మిమ్మల్ని నడిపిస్తుంది. ఈ ఎనర్జీ అనేది మీకు చాలా కూడా యూజ్ అవుతుంది. ఎందుకంటే ఎంతో మంది తీరని కోరికలతో కష్టాలతో అల్లాడిపోతూ ఉంటారు. అలా తీరని కోరికలు, కలలు ఏవైతే ఉన్నాయో, తీరని బాధలు ఏవైతే ఉన్నాయో, తీరని అది పూర్వజన్మ కర్మ ఫలాల వల్ల కొన్ని కష్టాలు వస్తుంటాయి. అలాంటివన్నీ తీరక ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో అలాంటి వాటన్నింటినీ కూడా దూరం చేసుకోవచ్చు ఈ సూపర్ న్యూ మూన్ డే రోజున. వదులుకుంటే మళ్ళీ రాదు. ఈ వీడియో మీ ముందుకు వచ్చింది అంటే నిజంగా మీరు అదృష్టం చేసి ఉన్నారనే భావించాలి. ఎందుకంటే ఇది అదృష్టం రాసి ఉంటేనే ఈ వీడియో అనేది మీకు కనిపిస్తుంది. అలాంటి అద్భుతమైన రోజు కాబట్టి ఈ రోజున మీకు ఈ వీడియో కనిపిస్తుందంటే మీ కోరిక తీరిందని గుండెల మీద చేయి వేసుకుని హాయిగా ప్రశాంతంగా మీరు ఆరాంసే అలా ఉండిపోవచ్చు అంతే.
ఇక వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూడండి. విషయం ఏంటని అర్థమవుతుంది. వీడియోని స్కిప్ చేస్తే అర్థం అవ్వదు, జాగ్రత్త. వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత్తో హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిషం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉంటారు, సరైనటువంటి రిజల్ట్ అన్నది లేక. ఇక్కడ ఒకసారి ప్రయత్నించండి. ఎందుకు చెప్తాను అంటే నాకు తెలిసిన వాళ్ళు కూడా ఎంతో మంది ప్రాబ్లమ్స్ ని సాల్వ్ చేసుకుని హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తున్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. ఎందుకంటే ఈయన ఇచ్చే పరిష్కారాలు కానీ పరిహారాలు కానీ అలా ఉంటాయి. సమస్యలను దూరం చేసే విధానం కూడా అంత సింపుల్ గా ఉంటుంది. ఏది కూడా కాదు లేదు అన్న మాట ఈయన చరిత్రలోనే ఉండదు. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిషాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి కురోజ సిద్ధాంత సుబ్రహ్మణ్యరాజు గారు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి mobile number seven three eight six two four two four two five. ఇక్కడ నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. మీరు ఎక్కడికైనా వెళ్తే మీ ప్రాబ్లమ్స్ ని దూరం చేస్తూ స్త్రీ పురుష వశీకరణ కావాలంటే కూడా చేసిస్తారు. ఈయన స్పెషలిస్ట్ ఏంటంటే ప్రతి ఒక్క దాన్ని కూడా మీ వశం చేసిస్తారు. ప్రపంచంలో మీరు ఏది కోరుకున్నా అది మీ సొంతం అయిపోతుంది. ఆ విధంగా అంతటి వశీకరణ శక్తి సిద్ధింపజేసుకున్నారు. అలా వశీకరణ చేసిస్తారు కూడా మీకు. అది ఏదైనా అవ్వచ్చు, ఒక పదవ, ఒక ల్యాండా, ఒక ఇల్లా, లేదు ఒక జాబా, ఒక ప్రమోషనా, ఒక మాట సహాయమా, ఒక రికమెండేషనా, ఏదైనా ఒక మనిషి, ఏదైనా అవనివ్వండి, ప్రతి ఒక్కటి ప్రపంచంలో ఉన్నది మీ వశం అయ్యేటట్టు చేస్తారు. అలాంటి ఒక స్పెషలిస్ట్. మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు. అన్ని పూజల ద్వారా, ఫోన్ కాల్ ద్వారానే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలున్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్తాకోడల మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారు. మీ వివరాలను చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఎక్కడున్నా మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్ కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే నవంబర్ పంతొమ్మిది ఇరవై తేదీల్లో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మనకు అమావాస్య ఉంది. ఇక్కడ సూపర్ న్యూ మూన్ డే కూడా చాలా చాలా శక్తివంతమైన రోజు. ఈ రోజున ఏం రెమెడీస్ ను మనం పాటించటం వలన మీ కోరికలు తొందరగా మేనిఫెస్ట్ చేసుకోవటానికి అద్భుతమైన రోజు అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే మనకు అమావాస్య ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అంటే పంతొమ్మిది నవంబరు బుధవారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి ఇరవైవ తారీఖు నవంబరు గురువారం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు కూడా ఉంది. అయితే ఇక్కడ మీరు నేను చెప్పబోయే పరిహారాలు రేపు రాత్రి పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు కూడా చేసుకోవచ్చు.
ఎందుకంటే అమావాస్య గడియలు ఆ ప్రభావం అన్నది ఉంటుంది, మనకి పోలిపాడ్యం కూడా స్టార్ట్ అవుతుంది కాబట్టి. అయితే మనం రాత్రి సమయాల్లో ఉన్న తిథులను డేట్స్ ని చూస్తాం కాబట్టి మనం పంతొమ్మిది రాత్రి మనకు అమావాస్య తిథి ఉంటుంది. కావున ఇప్పుడు మనం చెప్పుకోబోయే పరిహారం మీరు బుధవారం రోజున చెయ్యండి. లేదు ఆ రోజు మిస్ అయిపోయాం అని అనుకుంటే మీరు నెక్స్ట్ డే ఇరవైవ తారీఖు ఈ రోజు మీరు గురువారం రోజు పన్నెండు గంటల ముప్పై నిమిషాల లోపు చేయండి, లేదా రాత్రి పన్నెండు గంటల ముప్పై నిమిషాల లోపు చేయండి. అయితే ఇక్కడ విషయం ఏంటి అని అంటే గనక మొదట పరిహారం ఇప్పుడు చెప్తున్నాను. మీరు లైఫ్లో బ్లాకేజెస్ ఎక్కువగా ఉన్నాయి, మీకు కోపం ఎక్కువ వస్తుంది, చిన్న చిన్న విషయాలకి కోప్పడిపోతూ ఉంటారు, ఏ పని చేసినా కూడా కలిసి రావటం లేదు, చిరాకు వచ్చేస్తుంది, లేదా ఇంట్లో చాలా నెగిటివిటీ ఎక్కువగా ఉంది, ఇంట బయట వర్క్ చేసే చోట అంతా బాగానే ఉంటుంది, కానీ ఇంట్లోకి వస్తేనే మానసిక ప్రశాంతత అనేది ఉండదు, చికాకులు గొడవలతో సతమతమైపోతూ ఉంటారు చాలా మంది. అలాంటి సమయంలో మీరు ఏం చెయ్యాలి అంటే ఒక గ్లాసు వాటర్ తీసుకోండి, దానిలో ఒక స్పూను సాల్ట్ కానీ రాళ్ళుప్పు కానీ వెయ్యండి. కొంచెం పటిక కూడా మనకు జనరల్ స్టోర్లో దొరుకుతుంది. ఆ పటిక పౌడర్ని ఒక చిన్న ముక్కైనా చిన్న పీస్ అయినా కూడా అందులో వేయండి. కొంచెం పచ్చకర్పూరాన్ని నలిపేసి పొడి చేసి అందులో వేయండి. వీటిని చక్కగా మిక్స్ చేసి మీ ఇంట్లో సింహద్వారం దగ్గర చల్లండి. ఇంట్లో అన్ని గదుల్లో చల్లండి. అదేవిధంగా కుటుంబ సభ్యులందరి మీద కూడా స్ప్రింకిల్ చేసి చల్లండి. మీరు స్నానం చేసే నీటిలో కూడా కొంచెం ఈ వాటర్ని యాడ్ చేసి తల స్నానం చేశాక మళ్ళీ కూడా వేరే వాటర్తో స్నానం చేసేయండి. ఈ పరిహారం అనేది మీరు ప్రతి అమావాస్యకి చేయొచ్చు. ఎలా చేయటం వలన మీ ఆరాలో ఉన్న నెగిటివిటీ మొత్తం దూరం అయిపోతుంది, మీ ఇంట్లో ఉన్న నెగిటివిటీ దూరం అయిపోతుంది. ఈ రెమెడీ ఇంకా ఎవరికి బాగా యూజ్ అవుతుంది అంటే కొంతమందికి చీటికి మాటికి భయపడిపోతూ ఉంటారు, టెన్షన్ పడిపోతారు, గాబరా పడిపోతారు. అటువంటి వాళ్ళు కూడా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. అమావాస్య తిథి మేనిఫెస్టేషన్ కి మంచి టైము, మంచి పీరియడ్ అన్నమాట. మీ కోరిక నెరవేర్చుకోవటానికి మీరు ఏం చెయ్యాలి అంటే ఒక వైట్ పేపర్ని తీసుకొని బ్లూ కలర్ స్కెచ్ పెన్ కానీ మార్కర్ని కానీ తీసుకొని మీ కోరికను ప్రజెంట్ టెన్స్లో రాయాలి. రాసిన తర్వాత ఆ పేపర్ను చూస్తూ నా కోరిక నెరవేరింది, నేను చాలా హ్యాపీగా ఉన్నానని చెప్పుకోండి. మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్ గురించి అయినా మీ ఫ్రెండ్స్ గురించి అయినా మీరు రాయొచ్చు. తర్వాత ఆ రాసిన ఆ పేపర్ మీద కొంచెం చిటుకుడు పసుపు, కొంచెం పంచదారను వేసి పేపర్ని ఫోల్డ్ చేసి మీ ఇంటి పెరట్లో ఉన్న ఏదైనా చెట్టు మొదట్లో పెట్టేసేయండి, లేదా పారే నీటిలో అయినా వేసేయచ్చు. మీరు అమావాస్య తిథి రోజున ఈ పేపర్ని ఇలా చేయవచ్చు, లేదా నెక్స్ట్ డే రోజైనా కూడా మీరు ఏ పేపర్ని పారే నీళ్ళల్లో వేసేయచ్చు. తర్వాత నెక్స్ట్ ఏం చేయాలి అంటే మీ ఇంట్లో ఉండే ఫర్నిచర్ని కొంచెం అటు ఇటు కదపండి. మనం కదపకుండా ఉంచేస్తాం, టేబుల్స్ కానీ, చైర్స్ కానీ, సోఫాలో కానీ ఇలా కొంచెంగా కదిలించి వదలండి. వాటి వల్ల బ్లాక్డ్ ఎనర్జీ అంతా కూడా క్లియర్ అవుతుంది. మనం కదిలించకుండా ఏ వస్తువులు పెట్టినా కూడా అక్కడ నెగిటివ్ ఎనర్జీ అన్నది స్టోర్ అవుతుంది. అక్కడ బ్లాక్డ్ ఎనర్జీ అన్నది స్టోర్ అవుతుంది. ఒకసారి కదిలించామనుకోండి పక్కకి కదిలిపోతుంది. ఇప్పుడు చెప్పుకోబోయేటటువంటి సూపర్ పవర్ఫుల్ అయినటువంటి ఒక మ్యాజికల్ రెమెడీ అండి. ఇది తప్పనిసరిగా చెయ్యండి. అమావాస్య తిథి రోజున ఎప్పుడైనా చెయ్యొచ్చు. ఇక్కడ నవంబర్ పంతొమ్మిదవ తారీఖు రాత్రి చెయ్యండి. ఒకవేళ కుదరలేదు అనుకోండి, ఇరవైవ తారీఖు రాత్రి కూడా చెయ్యొచ్చు, లేదా పగటిపూట అయినా కూడా. నైట్ అయితే చాలా బెస్ట్ టైం అని చెప్తాను. ఇక్కడ కావాల్సింది ఏంటంటే రెండు మట్టి ప్రమిదలు కావాలి. దీంట్లో ఈ ప్రమిదల్లో నువ్వుల నూనె వాడచ్చు, కొబ్బరి నూనె, లేకపోతే నెయ్యి, ఏ నూనె అయినా కూడా మీరు యూస్ చేసుకోవచ్చు. ఒక ప్రమిదలో ఒక మిరియాన్ని వేయండి, ఇంకొక ప్రమిదలో కొంచెం షుగర్ని వేయండి. స్క్రీన్ మీద ఇక్కడ ఇస్తాను, ఒకసారి చూడండి. ఫ్రంట్ అండ్ బ్యాక్ సైడ్ ప్రమిదలు ఈ విధంగా పెట్టుకోవాలి, ఆపోజిట్గా ఉండాలి. మీ వైపుకు వచ్చే ప్రమిదలో షుగర్ వేసి ఉన్న ప్రమిదను ఉంచండి. ఆపోజిట్ అటువైపు ఉన్న ప్రమిదకు ఒక మిరియం వేసిన ప్రమిదను ఉంచండి. మొదటిసారిగా మీరు మిరియం వేసిన ప్రమిదను వెలిగించి తరువాత ఈ విధంగా చెప్పండి. నేను గత జన్మలో కానీ ఈ జన్మలో కానీ తెలుసో తెలియకో కానీ చేసిన తప్పులు, పాపాలు, పొరపాట్లు, కర్మల నుండి క్షమించమని వేడుకుంటున్నాను. ఓ పరమేశ్వర, ఈ తప్పులని క్షమించండి అని చెప్పుకోండి. తర్వాత మీరు ఎవరినైనా ఒక పర్సన్ని బాగా ఇబ్బంది పెట్టారు, వాళ్ళు ఇప్పుడు ఉన్నా వాళ్ళు లేకపోయినా సరే మీ మనసులో అది బాధ పెడుతోంది. ఆ వ్యక్తిని తలుచుకుని మీరు ఇమాజినేషన్ చేసుకుని మీరు ఆ వ్యక్తిని క్షమించమని అడుగుతున్నారు. అలా ఊహించుకోండి, అలా చెప్పుకోండి. ఇది మిరియం దీపం వెలిగించినప్పుడు చెప్పాలి. తర్వాత మీ వైపుకు ఉన్నటువంటి ప్రమిదలో పంచదార వేసి ఉన్న దీపారాధన చేసి మీ కోరికను ప్రజెంట్ టెన్స్లో చెప్పుకోండి. ఉదాహరణకు ఎలా చెప్పుకోవాలి అని అంటే గనుక, డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు ముందే మంచి జాబ్ నాకు వచ్చేసింది, నేను జాబ్కు వెళ్తున్నాను, నాకు ప్రమోషన్ వచ్చింది, నేను ఫలానా కాలనీలో ఈ డైరెక్షన్లో ఈ కలర్ బిల్డింగ్ని కట్టుకున్నాను, నేను నా ఫ్యామిలీతో చాలా సంతోషంగా ఉన్నాను, నా స్టక్ అయిపోయిన అమౌంట్ అంతా నాకు తిరిగి వచ్చేసింది, వాళ్ళు ఇచ్చేశారు, నేను ఇప్పుడు నా ఫ్యామిలీతో ట్రిప్కి వెళ్తున్నాను, ఎంతో ఎంజాయ్ చేస్తున్నాను, నెక్స్ట్ మంత్ ఈ డేటున నా శాలరీ ఇంక్రిమెంట్ అవుతుంది, నేను చాలా పాజిటివ్గా ఉన్నాను, నాకు అంతులేని సంపదలు వచ్చి చేరుతున్నాయి, ప్రతిరోజు నా అకౌంట్లోకి డబ్బు వరదలా వచ్చి చేరుతోంది, నాకు వివాహం జరిగింది, నేను హనీమూన్కి వెళ్ళాను, నాకు సంతానం కలిగింది, నేను ఇప్పుడు ఉయ్యాల ఫంక్షన్ కూడా చేస్తున్నాను, ఉయ్యాల కూడా కొని తీసుకువచ్చాను, ఇలా చాలా హ్యాపీగా ఉన్నాను. మీ కోరిక ఏదైనా ఒక టూ మినిట్స్ లేదా ఒక ఫైవ్ మినిట్స్ మీ కోరిక గురించి చెప్పుకోండి. హ్యాపీగా ఉండాలి ఫేస్ అప్పుడు. ఇలా దీపారాధనలో కొంచెం షుగర్ని యాడ్ చేసి మీరు వెలిగించిన తర్వాత ఎంత హ్యాపీగా మీరు మీ కోరిక నెరవేరితే ఎంత హ్యాపీగా ఉంటారో అలా ఫీల్ అవుతూ చెప్పండి.
మీరు నెక్స్ట్ డే మళ్ళీ ఈ ప్రమిదల్ని శుభ్రంగా కడిగేసి మళ్ళీ కూడా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు చెప్పిన ఈ పరిహారాలు ఏవైనా మీరు చెయ్యొచ్చు, ఎవరైనా చెయ్యొచ్చు. పీరియడ్స్ల టైంలో ఉన్నవాళ్ళు కూడా చెయ్యొచ్చు, ఎలాంటి రూల్స్ లేవు. ఇది పూజా గదిలో చెయ్యాలని ఏమీ లేదు. పూజా గదిలో చేసేలాగా ఉంటే పీరియడ్స్లో ఉన్న వాళ్ళు చేయకండి. ఇక బయట ఎక్కడైనా కూడా మీరు ఈ ప్రమిదలను ఎక్కడైనా వెలిగించుకోవచ్చు, పూజా గదిలో కాకుండా కూడా. అప్పుడు రూల్స్ అయితే ఏమీ ఉండవు. మీకు ఎక్కడ ప్రశాంతంగా ఉంటుంది అనిపిస్తే అక్కడ కూర్చుని చెయ్యొచ్చు. ఇక్కడ మీరు ఫస్ట్ పేపర్ మీద ఒక కోరిక రాయమన్నారు. ఈ ప్రమిదల ముందు వేరే కోరిక గురించి చెప్పుకోవచ్చా? ఆ కోరికనే చెప్పాలంటే ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఫస్ట్ పేపర్ మీద మీరు వేరే కోరిక రాసుకుని ఉన్నా ఇప్పుడు ప్రమిదలు వెలిగించినప్పుడు ఇంకొక కోరిక గురించి కూడా మీరు చెప్పుకోవచ్చు. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళు I am ready అని ఇక్కడ కామెంట్ చేయండి. ఎందుకంటే దీనివల్ల మీ కోరికలు ఇంకా ఫాస్ట్గా తీరటానికి ఒక మంచి వైబ్రేషన్ వస్తుంది. చాలా సింపుల్ అయినటువంటి ఒక పరిహారం కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా చేసుకొని మీ లైఫ్లో ఉన్నటువంటి కష్టాలను తొలగించుకోండి. ఇలాంటి ఒక సూపర్ న్యూ మూన్ డే మళ్ళీ మళ్ళీ కూడా రాదు, అస్సలు వదులుకోకండి. కోరిన కోరిక తీరిపోయేటటువంటి ఒక అద్భుతమైనటువంటి రోజు కాబట్టి don't miss అండి. వదులుకుంటే మళ్ళీ రాదు.
ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్ లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు పొలాలు భూములు బంగారం కూడా ఏమి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది, బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో, మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే హండ్రెడ్ కి థౌసండ్ పర్సెంట్ సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది, కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది. కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు.
అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ యొక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర టూ టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా. పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబ్లో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే హండ్రెడ్ పర్సెంట్ పని చేసుకుని ఇంటికి రావాలి. పని జరగలేదు అన్న మాటే ఉండదు. ఫ్యామిలీ ప్యాక్ ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు త్రీ చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, రెండు పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి? వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగ్ కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలీనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.